శ్రావణమాసం, భాద్రపద మాసం, అమ్మవారి యొక్క ఆశ్వీజ మాసం, శరన్నవరాత్రులు, కార్తీక మాసం, ఇలా ప్రతిక్షణం ఎంతో విశేషమైనటువంటి ఒక మహాపర్వదినాలు. ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి యజ్ఞములలో, అర్చనలలో పాల్గొనాలంటే ఖచ్చితంగా పూర్వజన్మ సుకృత ఫలితమై ఉండాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారికి పోషకులు, రాజపోషకులు, మహారాజ పోషకులకు, విగ్రహదాతలకు, అన్నదాన కార్యక్రమమునకు సహకరించిన వారికి అమ్మవారి యొక్క సువర్ణమైనటువంటి అమ్మవారి రూపు వెండి కలశం, శేషవస్త్రములు, పసుపు, కుంకుమ, మంగళ ద్రవ్యములను ప్రసాదముగా ఇవ్వబడును. మరిన్ని వివరాలకు బ్రహ్మశ్రీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి, నిర్వాహకులు, శ్రీ విద్యా ఉపాసకులు, జ్యోతిష్య వాస్తు ఆగమశాస్త్ర ప్రవీణులు, డబల్ నైన్ ఫోర్ డబల్.